Hi, welcome to Channel three. ఈరోజు మన చిట్ చాట్ విత్ లీడర్ కార్యక్రమంలో ఏలూరు జిల్లా లింగపాలెం మండలం మట్టంగూడెం గ్రామ సర్పంచ్ పొదిలి ప్రసాదరావు గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్తే.
సార్ చెప్పండి, మీ రాజకీయ ప్రస్థానం ఎలా మొదలైంది?
ఫస్ట్ మిషన్ కుట్టేవాడిని అండి, టైలరింగ్ చేసేవాడిని.
ఓకే
టైలరింగ్ చేస్తూ చేస్తూ పేపర్ వేసేవాడిని అండి. ఈనాడు పేపర్, సాక్షి, జ్యోతి అవి వేసేవాడిని. వేసుకుంటూ తర్వాత మందం సత్యం గారు పిలిచి, ఎరా నువ్వు పోటీ చేస్తావా ఏంటంటే చేస్తానన్నాను. ఆయన పిలిచి టికెట్ ఇచ్చి, మందం సత్యం గారు అండి, సీనియర్ నాయకుడు సత్యం గారు తాతగారు పిలిచి నన్ను వార్డుకి వేయమన్నారండి.
ఓకే అండి. ఓకే అండి.
వేసానండి, గెలిచానండి ఆయన ప్రోత్సాహంతో. రెండు వేల నాలుగు ఆ టైంలో టైలరింగ్ చేసేవాడిని, టై పేపర్ వేసి తర్వాత చేశాను.
ఓకే. ఆ టైంలోనే వార్డు మెంబర్గా పోటీ చేశారు. ఓకే.
అక్కడ నుంచి మూడు అప్పుడు వరకు మరి ఆయన మళ్ళీ పిలిచి టికెట్ ఇచ్చారండి, పంచాయతీ ప్రెసిడెంట్.
ప్రెసిడెంట్.
మూడు టైంలు నెంబర్గా చేశానండి. నాలుగో టైం సర్పంచ్గా ఇచ్చారు. అప్పుడు అతను పార్టీ టికెట్ నాకే కావాలని ఇంకో అతను పోటీ పడితే మాలో మాలోనే పిలిచి మందం సత్యం గారు మన ఫలానా అతను అతనైతే అనుకూలంగా ఉంటాడు, మనం ఏం చూస్తే చేస్తాడు, అతను టికెట్ ఇవ్వమని నాకు పిలిచి టికెట్ ఇచ్చారు. అదే నా దగ్గర డబ్బు ఉండి కానీ ఏదో ఉండేది కానీ, డబ్బు అయితే ఎస్సీ పూర్ ఫ్యామిలీ అండి, బాగా ఇద్దరు బాగా పూర్ ఫ్యామిలీ.
ఓకే.
పేపర్ వేసుకుంటూ అట్టే మిషన్ కూడా జీవిస్తాను. అది అలా చేసి రా రక్త రాజకీయ చరిత్ర మొదలేస్తాను.
ఎన్ని ఓట్ల మెజారిటీ వచ్చిందండి?
ఎప్పుడు వచ్చినా మనకి ఒకసారి అయితే మూడు కాంగ్రెస్, టీడీపీ, వైసీపీ అండి. మూడు టైంలు కూడా మనకి అది మందం సత్యం గారు అబ్బాయి బాబు గారు సొసైటీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా ఒక ఓటు రెండు ఓట్లతో గెలిచేది. ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వందలు ముప్పై ఐదు ఓట్ల మెజార్టీగా వచ్చిందండి.
ఓకే అండి.
అప్పుడు నువ్వు నేను అన్నట్టు టైంలో కూడా ఆ టైంలో ఆ టైంలో కూడా మూడు పార్టీలో కూడా నేనే ముప్పై ఐదు ఓట్లు వచ్చిందండి. ఇదివరకే సొసైటీ ప్రెసిడెంట్ చేసేవాడిని సత్యం గారు అబ్బాయి.
ఓకే అండి.
ఆయన కూడా ఆ టైంలో కూడా ఆయన ఒక ఓటుతో గెలిచేవాడు, ఒక ఓటు రెండు ఓట్లతో గెలిచేవాడు. నా కాడకు వచ్చేపటికి మూడు త్రిముఖ పోటీ ఉండగానే ముప్పై ఐదు ఓట్ల మెజార్టీతో గెలిచేవాడిని.
ఓకే.
తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మళ్ళీ పంచాయతీ ప్రెసిడెంట్కి వచ్చినప్పుడు కూడా నాలుగు వందల యాభై మెజార్టీ అండి.
ఓకే అండి.
అప్పుడు అతను ఇంటి అతను ఈ పార్టీలోనే రెండు వర్గ వర్గ భేదాలు, అతను టికెట్ ఇవ్వలేదని ఇంకో ఇంకొక అతను వేసాడు. అతని మీద మళ్ళీ మా పార్టీలోనే రెండు వైసీపీలోనే వైసీలో మాకే నాలుగు వందల యాభై వచ్చినాయండి మెజార్టీ.
రెండు మీకు మీకే ఆపోజిట్ వచ్చింది. ఓకే అండి.
రెండు వేల రెండు వందల ఓట్లు ఎంత అయితే పద్దెనిమిది వందలు పోలు అయినాయండి. వాటిలో కూడా నాలుగు వందల యాభై ఎంత మెజార్టీ వచ్చిందండి.
సార్ చెప్పండి, మీరు సర్పంచ్కి గెలిచిన దగ్గర నుండి మీ గ్రామంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలను స్టార్ట్ చేశారు?
ఎమ్మెల్యే గారి ద్వారాగా అనేక అభివృద్ధి కార్యక్రమం మొదలుపెట్టామండి. ఇదివరకే డ్రైనేజీలు వేయలేవండి. సుందరాజపేటకి డ్రైనేజీ కచ్చా డ్రైనేజీ కట్టామండి. తర్వాత నీళ్లు బాగా ఇబ్బందిగా ఉందండి. బోర్ వేసినాక నీళ్లు పడవ పరి పడని పరిస్థితి, మెట్ట ప్రాంతం అండి ఇది.
ఓకే. ఓకే అండి.
అయితే మేము చేసింది ఏంటంటే కల్లరాయిగూడెంలో బోరు వేసి అక్కడ నుంచి ఈ పైపు లైన్ ద్వారా ఇక్కడ ట్యాంక్ ఎక్కించి ఇక్కడ కుంచి కట్టి దీని ద్వారా నీళ్ళు పంపిస్తున్నాం.
సార్, ఈ ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన వాలంటరీ వ్యవస్థ మరియు సచివాలయం సిబ్బంది పనితీరుపై మీ స్పందన?
వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ స- సచివాలయ వ్యవస్థ పర్లేదండి. తర్వాత మాకు మా వచ్చిన తర్వాత ఇంతవరకు సంక్షేమ పథకాలు ఏమో కానీ రా- జగన్ జగనన్న వచ్చిన తర్వాత అర్హులైన ప్రతి వాళ్ళకి కులం చూడకుండా మతం చూడకుండా అందరికీ ఆ పార్టీ ఈ పార్టీ చూడకుండా అందరికీ న్యాయం చేస్తున్నాం. అర్హులైన ప్రతి వ్యక్తి. ఈలోగా కొత్త పెన్షన్లు కూడా వచ్చినాయండి. వైఎస్ఆర్ ఆసరా పెన్షన్ మొన్నే పెంచి మూడు వేల రూపాయలు పెంచి మళ్ళీ ఒక ఏడు కొత్త పెన్షన్లు వచ్చినాయండి. అవి కూడా అందజేసామండి.
ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ పార్టీ విజయం సాధిస్తుందంటారు?
జగన్ గారు గెలుస్తారు. మళ్ళీ జగన్ అన్న చేసిన సంక్షేమ పథకాలే అతను గెలిపిస్తాయండి. కులం చూడకుండా మతం చూడకుండా అందరికీ న్యాయం చేస్తున్నాడు. రాజకీయాలు ఆ, లంచానికి తావు లేకుండా ఒక మండలం చుట్టూ తిరక్కోకుండా సచివాలయ వ్యవస్థ పెట్టి ఈ వాలంటీర్స్ ద్వారా అందరికీ ఇంటి పొద్దున్నే తె- తెల్లారగట్ట తలుపు తట్టి ఆ, సంక్షేమ పథకాలు అందిస్తున్నారండి.
ఈ ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు మీ గ్రామంలో ఎలా అందుతున్నాయి?
ఈ ఇంతవరకు స- సంక్షేమ పథకం ఇప్పుడు జ- జ- చాలా బెటర్ బెటర్ అండి. అర్హులైన ప్రతి వాళ్ళకి ఎవరికి ఏ ఇబ్బంది కులం చూడకుండా మతం చూడకుండా అందరికీ న్యాయం జరుగుతుందండి. ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని ఉంచుకోకుండా ఎవరో అర్హులైతే వాళ్ళకి ఆ న్యాయం జరుగుతుంది. ఇదివరకంటే మండలాల చుట్టూ తిరిగి తిరిగి కాళ్ళకి వచ్చేయండి. ఇప్పుడేమో వాలంటీర్ ద్వారాగా పెన్షన్ కానీ, ఏ అమ్మఒడి కానీ, ఆ, రైతు భరోసా కానీ, ఏదైనా ఏది అర్హులైతే అర్హులుగా న్యాయం జగన్ ఇచ్చిన సఫలాలు అందరికీ న్యాయం జరుగుతుందండి. కులం చూడకుండా మతం చూడకుండా అందరికీ న్యాయం చేస్తున్నాడు.
సార్ చెప్పండి, ఈసారి ఈ చింతలపూడి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారంటారు?
చింతలపూడి నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ ఎస్మంటి అవి లేకుండా ప్రతి ఊరికి డ్రైన్లు కానీ ఏ ఊరు అభివృద్ధి కార్యక్రమంలో మట్టుకు ఆయన ప్రతిదీ దగ్గరుండి చేయించారండి. ఎవరికి ఆటంకం లేదు. ఎమ్మెల్యే గారు అయితే మళ్ళీ ఆయన గెలుస్తారండి. ఎమ్మెల్యే ఎలీజా గారు అయితే మేము పర్ఫెక్ట్గా చేస్తాం.
చివరిగా మీ గ్రామ ప్రజలకు మీరు ఏదన్నా చెప్పదలుచుకున్నారా?
చివరిగా నన్ను నన్ను ఎంతగానో అభివృద్ధి మూడు సార్లు మూడు టైంలు నన్ను నెంబర్గాను పంచాయతీ ప్రెసిడెంట్గా గెలిపించినందుకు గ్రామ మఠంగూడెం గ్రామ ప్రజలకు నా నమస్సుమాంజలి అండి. అందరికీ పేరు పేరున నా నమస్కారములు. ఇంకా నేను ఏమన్నా చేయదలుచుకుని ఉంటే మా ఎమ్మెల్యే గారి ద్వారా అనేక సంక్షేమ పథకాల్లో పాల్గొంటానని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే మాకు నాకు తోడుగా ఎన్నంటి ఉండి వందల సాయిబాబా గారు, సత్యం గారు నన్ను ఎమ్మటుండి ఆయన ఆ బాటలో నడుస్తానని కోరుతున్నాను.
రాబో కాలంలో ఇలాంటి మరెన్నో ఉన్నత పదవులు మీరు అధిరోహించాలని మా Channel three తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.